హలో హాయ్, నేను మీ Thiru. Bigg Boss 9కి సంబంధించి నేనైతే ఇప్పటివరకు ఎటువంటి రివ్యూస్ కూడా అందించలేదు. గత 8 వరకు కూడా కొన్ని రివ్యూస్ నాకు తెలిసిన ఆలోచన అభిప్రాయాలను బేస్ చేసుకొని అయితే అందించడం జరిగింది. ఇక 9కి సంబంధించి ఎటువంటి రివ్యూ కూడా అందించలేదు. ఇప్పుడు ఈ రివ్యూ ఏంటంటే bigg Boss ఈ యొక్క 9కు సంబంధించి మొత్తాన్ని కూడా ఫైనల్గా ఒక 15 మంది కంటెస్టెంట్ని సెలెక్ట్ చేసి వారికి అగ్ని పరీక్ష అంటూ కొన్ని గేమ్స్, అంటే హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎలా అయితే వారికి కంటెస్టెంట్లకి గేమ్స్ నిర్వహిస్తారో ఆ గేమ్స్ అనేవి ముందుగానే నిర్వహించి దాన్ని అగ్ని పరీక్ష అంటూ కూడా ఒక పేరు పెట్టేసి ఆ యొక్క గేమ్స్ని ఆడిస్తున్నారన్నమాట. నిజంగా ఇక్కడ మొదటి నుంచి ఈ యొక్క 15 మందిని సెలెక్ట్ చేసే ప్రాసెస్ కానీ, లేదంటే జడ్జిలుగా ఉన్నటువంటి ఈ ముగ్గురు వ్యవహరించే తీరు కానీ అంతా కూడా వ్యతిరేకంగానే వస్తుంది. అది అందరికీ తెలుసు. ఇది నిజంగా ఇది వాస్తవం అని చెప్పాలి. ఎందుకంటే వారు ఇక్కడ ముగ్గురు తీసుకునే నిర్ణయాన్ని బట్టి నిజంగా కొంతమంది భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే బిగ్ బాస్కి రావాలని ఎప్పటి నుంచో కలలు కని కొన్ని లక్షల్లో ఆడియన్స్ కోరుకున్నప్పటికీ ఆ యొక్క bigg Boss షోకి వస్తే మాకేదో మంచి జరుగుతుంది, లేదా మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుందని ఆలోచించినటువంటి చాలామందికి అవకాశం రాలేదు. కొంతమందికి ఏదో ఒక ప్రాసెస్లో కొంతమందిని సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత ఆ యొక్క బిగ్ బాస్లోకి కొంతమందిని అవకాశం ఇచ్చారు. ఏ వ్యక్తి గురించి అయినా తెలుసుకోవడానికి మినిమం ఒక 1 వీక్ పడుతుంది నా యొక్క ఆలోచన అభిప్రాయం బట్టి. కానీ ఇక్కడ ఎటువంటి టాస్క్లు ఎటువంటి గేములు కూడా ఆడించకుండానే ఈ జడ్జిలు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలకే చాలామంది బెస్ట్ కంటెస్టెంట్లు బిగ్ బాస్లోకి వాళ్ళు వెళ్తే బాగుండేదేమో, వాళ్ళ ఆట చూస్తే బాగుండేదేమో అనుకునే ఆలోచన మనలో కలిగినప్పుడే ఈ జడ్జిలుగా ఉన్న వ్యక్తులు వారిలో కొన్ని లోపాలు వెతికి కావాలనే కొంతమందిని టార్గెట్ చేసి హౌస్ నుంచి బయటికి పంపించారేమో అన్నట్లుగా అయితే నాకు అనిపించింది. ఇది 100% నా యొక్క ఆలోచన అభిప్రాయం. 100% వారు జడ్జిమెంట్ చేసే వారి యొక్క న్యాయ నిర్ణేతలుగా వారు వ్యవహరించినటువంటి తీరు కరెక్ట్గా లేదేమో, వాళ్ళు ఫెయిల్ అయ్యారనేది నా యొక్క అభిప్రాయం. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు మనకి హోస్ట్గా ఉన్నటువంటి నాగార్జున గారు ప్రతి వీక్ కూడా కంటెస్టెంట్లు చేసినటువంటి పొరపాట్లు ఏదైతే ఉన్నాయో ఆ పొరపాట్లను వేలెత్తి చూపుతూ ప్రతి ఒక్క వీక్ మాట్లాడతారు కదా. అలా ఈ యొక్క జడ్జిల విషయాల్లో కూడా ఒక ఎపిసోడ్ ఏదైనా చేస్తే బాగుంటుందేమో అనేది నా ఆలోచన. ఎందుకంటే వారు వారి ఆట తీరు చూడకుండానే మొదటిగానే వారి యొక్క ప్రవర్తననే బేస్ చేసుకొని, లేదంటే వారికి ఎవరైతే వారిని పొగుడుతూ వారి యొక్క వారిని అభిమానిస్తున్నటువంటి కంటెస్టెంట్లనే ఎన్నుకున్నారేమో అన్నట్లుగైతే నాకు అనిపించింది. మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియపరచండి.
ఇక ఇక్కడ నిన్న జరిగినటువంటి ఒక అంటే గత సీజన్లో జరిగినటువంటి ఒక విషయాన్ని మీకు క్లారిటీగా చెప్తే, కల్కి విషయంలో కల్కి bigg Boss హౌస్లోకి రాకముందే ఒక ప్లానెడ్గా, అంటే గత సీజన్లో కూడా ఒక bigg Boss షోకి వెళ్తున్నామంటే, లేదంటే గత టీవీ షోల్లో కూడా మనం గమనిస్తే ఏదైనా ఒక ఫోన్ కాల్ వస్తే అక్కడ ఏదైనా సిచ్యువేషన్ బట్టి బేస్ చేసుకొని అక్కడ ఏదైనా ఫోన్ కాల్స్ కానీ అలాంటివి వస్తే ముందుగానే దానికి నువ్వు కమిట్ అయినట్టుగా నేనేం అడిగితే నువ్వు అది చెయ్యి అంటూ కూడా మనం అనేక bigg Boss షో అనే కాదు అనేక షోల్లో కూడా మనం యొక్క టీవీ సిరీస్ షోల్లో మనం అనేక సార్లు చూస్తున్నాం. అది బేస్ చేసుకొని ముందుగానే ఒక పక్క ప్లాన్గా కల్కి ఇప్పుడు bigg Boss 15 నెంబర్ కంటెస్టెంట్లో ఆమె ఒక పర్సన్గా ఉండటం జరిగింది. అంటే ఒక టాలెంట్ ఉందా లేదా అనే విషయాన్ని ముందు పక్కన పెట్టేస్తే ఇక్కడ 100% కల్కి విషయంలో కల్కి కంటే ఇంకా బాగా ఆడే కంటెస్టెంట్లు వీరు తీసుకున్న జడ్జిలు తీసుకున్నటువంటి నిర్ణయానికి వారు హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ వారు తీసుకున్నటువంటి పొరపాటుకి కల్కి కంటెస్టెంట్ హౌస్లోకి రావడం జరిగింది. ఇక్కడ 100% కల్కి 100% ఎఫెక్ట్ పెట్టి ఆడుతుందా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే కొంతమంది కంటెస్టెంట్లకి జడ్జిలు తీసుకున్న నిర్ణయానికి అన్యాయం జరిగింది, తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది అనేది నా యొక్క ఆలోచన, అభిప్రాయం. ఇక అదేవిధంగా ఇక్కడ జడ్జిమెంట్ తీసుకున్నటువంటి వారికి నాకు తెలిసి 100% మొదటి వీక్ నుంచి కూడా, అంటే మొదటి రోజే ప్రతి ఒక్కరి గురించి, అంటే ఎదుటి వ్యక్తి గురించి ఒక గంటకు 2 గంటలకు వారి యొక్క ఆలోచన అభిప్రాయాలు ఎలా ఉంటాయి, వారి మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలీదు. తెలియకుండానే ఒక మనిషి పైన బురద చల్లే తత్వంగా ఈ జడ్జిలు నిర్ణయం తీసుకోవడం వల్ల కొంతమంది కంటెస్టెంట్కి అన్యాయం జరిగింది అనేది నా యొక్క అభిప్రాయం. దానికి సంబంధించి మీ యొక్క ఆలోచన అభిప్రాయాలను తెలియపరచండి. ఇంకా గతంలో అంటే 10 ఎపిసోడ్లకు సంబంధించి ఒక 5 ఎపిసోడ్లు గడిచిన తర్వాత జడ్జిలకు ఒక క్లారిటీ రావడం జరిగింది. ఇక రాబోతున్నటువంటి ఎపిసోడ్లో వారు కాస్త ఈ యొక్క జడ్జిమెంట్ ఏదైతే ఉందో 1కి 2 సార్లు ఆలోచించి ఇప్పుడు కరెక్ట్ ప్రాసెస్లో ఒక ట్రైను కరెక్ట్ పట్టాల మీదకి వెళ్ళినట్లుగా అయితే నాకు అనిపించింది. ఇక మీ యొక్క ఆలోచన అభిప్రాయాలను తెలియపరచండి. ఈ జడ్జిమెంటు గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, నిజంగా కొంతమంది కంటెస్టెంట్లకి తీవ్ర అన్యాయం జరిగింది అని భావిస్తున్నారా, లేదా కొంతమంది కంటెస్టెంట్లని కావాలనే టార్గెట్ చేశారని మీకు అనిపించిందా? కల్కి విషయంలో మీకు ఎలా అనిపించింది? కల్కి 100% ఎఫెక్ట్ పెట్టి ఇప్పుడైతే హౌస్లో ఆడుతుంది, కానీ కల్కి కంటే ఇంకా గొప్పగా ఆడేవారు ఎవరైనా వచ్చే ఛాన్స్ని జడ్జిలుగా ఉన్నటువంటి వారు ఆ యొక్క అవకాశాన్ని కోల్పోయేటట్టు చేశారని మీరు భావిస్తున్నారా? ఇంకా ఈ యొక్క bigg Boss 9కు సంబంధించి ఈ యొక్క షో ఎలా ఉండబోతుంది అనేది తప్పకుండా మీ యొక్క ఆలోచన అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి.